హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో మా ఫ్రెండ్స్ అందరితో కలిసి బయటకైతే వెళ్తున్నాను అనమాట. ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఆల్రెడీ ఎక్కడికి వెళ్ళాను అన్న వీడియోని మీ అందరికీ షేర్ చేశాను. వీడియో ఎవరైనా చూడకపోతే వీడియో ఎండింగ్ వరకు చూసి ఎక్కడికి వెళ్ళాను అనేది చూసేయండి. అండ్ అంతేకాకుండా ఇప్పుడు గుంటూరు నుంచి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట మేము వెళ్ళటానికి. ఇప్పుడు ఇది వచ్చేసి చుట్టుకుంట సెంటర్ దగ్గర అయితే ఉన్నాము. చుట్టుకుంట సెంటర్ మీదుగా అయితే వెళ్తున్నామండి. ఎందుకు ఎక్కడికి వెళ్ళా అనుకుంటున్నారా? ఎందుకంటే సస్పెన్స్లో పెట్టేయడం అయితే ముందుగానే చెప్పేస్తున్నాను. గుంటూరు to ఫిరంగిపురం, ఫిరంగిపురం to Vemavaram అయితే వెళ్తున్నాము. మేమైతే ఆటోలో జర్నీస్ అయితే స్టార్ట్ చేసామండి. మహాశివరాత్రి రోజున వేమవరం అయితే వెళ్ళాం కదండి. ఆ వీడియోని, ట్రావెలింగ్ వీడియోని అయితే మిస్ అయ్యాను మొన్న పోస్ట్ చేయటం. అందుకని ఆ వీడియోని ఈరోజు మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది వచ్చేసి ఒక రూట్ మ్యాప్ లాగే అనమాట. ఎందుకంటే మనం గుంటూరు నుంచి ఫిరంగిపురం ఎలా వెళ్ళాము, అక్కడి నుంచి వేమవరం ఎలా వెళ్ళాము అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. అండ్ అంతేకాకుండా ఇక్కడ మనకి ఒక కొండ కనిపిస్తుంది కదండి, అది నేను వచ్చేసి ఇక్కడ నుంచి చూస్తుంటే కొండ దగ్గరకు వచ్చేసాం పేరేచర్ల అనుకున్నా, కానీ కాదు, ముందుగా మనకి నల్లపాడు రావాలి, ఆ తర్వాతే పేరేచర్ల అయితే వస్తుందన్నమాట. ఇక్కడ ఒక రోడ్డు అయితే కనిపిస్తుందండి. ఒక లెఫ్ట్ సైడ్ వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఒక రోడ్ కనిపిస్తుంది. ఏంటి అప్పుడే నల్లపాడు వచ్చేసిందా అనుకున్నాను, కానీ కాదండి. నల్లపాడు వెళ్ళే కంటే ముందు ఇంకొక రోడ్ అయితే వస్తుంది. ఆ రోడ్లో కూడా టెంపుల్ ఉంటుంది. చాలా బాగా టెంపుల్ అనమాట, కొండపైన ఉండే టెంపుల్. మేము ఆ టెంపుల్ చూసి ఏమనుకున్నాము, కైలాసగిరి వచ్చేసింది కావాలా, ఇంకా కైలాసగిరి దాటిపోయాము అంటే నల్లపాడు దాటిపోయాము అనుకున్నాము, కానీ కాదండి. ఇప్పుడైతే వస్తుంది చూడండి. ఇక్కడ రోడ్ సైడ్న ఒక సైడున టెంపుల్ అయితే కనిపిస్తుంది కదా, దీని బ్యాక్ సైడ్ ఉండే సందు కైలాసగిరి సందు అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ ఒక రోడ్ కూడా చూపిస్తున్నా చూడండి. ముందుగా మనకి ఇక్కడైతే కైలాసగిరి వెళ్ళే సందు అయితే కనిపిస్తుంది కదండి. ఇటు నుంచి వెళ్తే కైలాసగిరి అయితే వెళ్తామన్నమాట. నల్లపాడు అయితే దాటుతున్నాము, ఇంకా పేరేచర్లకైతే వస్తున్నామండి. పేరేచర్లకు వస్తున్నాము అనగానే మనకి ఒక బ్రిడ్జ్ అయితే ఉంటుంది. బ్రిడ్జ్ ఎక్కైనా వెళ్ళొచ్చు అండ్ అలాగే బ్రిడ్జి దిగైనా వెళ్ళొచ్చు. మేము బ్రిడ్జి పక్క నుంచి అయితే వెళ్ళాము. ఇదిగోండి పేరేచర్ల బ్రిడ్జ్ అంటారు దీన్ని. ఇక్కడ ఒక సైడ్ నుంచి అయితే మేము వెళ్తున్నాం అనమాట. మనం బ్రిడ్జ్ ఎక్కామనుకోండి, అలా బ్రిడ్జి పైనుంచి వెళ్తాము. ఒకవేళ ఒక సైడ్న ఒక రోడ్డు ఉంటుంది, ఆ రోడ్ నుంచి వెళ్తే కనుక డిస్టెన్స్ అనేది తక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి మా ఆటో అతనైతే ఇటు నుంచి అయితే తిప్పేశారు, బ్రిడ్జి పైనుంచి వెళ్ళకుండా. బ్రిడ్జి పైనుంచి వెళ్తే మనం సత్తెనపల్లి కూడా వెళ్ళొచ్చు, కానీ మేము వెళ్ళేది ఫిరంగిపురం సైడ్ కదా, అందుకని చెప్పేసి బ్రిడ్జి కింద నుంచి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు ఈ బ్రిడ్జ్ వచ్చేసి చాలా డిస్టెన్స్ అయితే ఉంటుందండి మనకి. కానీ ఇటు సైడు రోడ్డు కొంచెం బాగోదు, అందుకని చెప్పేసి కొంతమంది అయితే ఫ్లైఓవర్ మీదుగా అయితే వెళ్తారు. కానీ ఆడ పేరేచర్ల దిగి మళ్ళీ అటు ఇంకొక ఫ్లైఓవర్ ఉంటుంది, ఆ ఫ్లైఓవర్ ఎక్కి రావాలి. అందుకని చెప్పేసి చాలామంది అయితే ఇటు రోడ్ సైడ్ ఇట్లా కింద నుంచే వెళ్తారండి. కానీ పేరేచర్ల బ్రిడ్జ్ అయితే దాటాము. అండ్ అలాగే ఇటు ఫిరంగిపురం వెళ్ళే రూట్ వైపు అయితే వచ్చేసామండి. ఇంక ఇప్పుడు ఇక్కడ నుంచి మనకంతా స్ట్రైట్ రూటే కనపడుతుంది. మధ్యలో ఒక సైడ్ కొండలు కనిపిస్తాయి, ఒక సైడ్ రోడ్డుకి అటు సైడు ఇటు సైడు చెట్లు కనిపిస్తాయి. చాలా చక్కగా ప్లెజెంట్గా అయితే ఉంటుందండి వాతావరణం. అందులో మేము వెళ్ళింది మార్నింగ్ టైంలో వెళ్ళాం కాబట్టి చాలా కూల్గా అయితే ఉంది. అండ్ అంతేకాకుండా ఇక్కడైతే చూస్తున్నారు కదండి, మేము అందరం ఎంత చక్కగా అయితే వెళ్తున్నాము. కానీ రోడ్కి ఒక సైడ్న మనకి గ్రీన్ బోర్డ్స్ అయితే కనిపిస్తాయి. ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు బోర్డ్స్ అయితే కనిపిస్తాయి కదండి, ఆ బోర్డ్స్ని అయితే చూసుకుంటూ వెళ్ళాము. ఇక్కడ ఆల్రెడీ ఒక బోర్డు అయితే కనిపిస్తుంది. ఏ ఊరు వస్తుందా అనుకుంటూ చూసుకుంటూ అయితే వెళ్తున్నామండి. కానీ వేమవరానికి వెళ్ళే ముందు చాలా మాకు బోర్డ్స్ అయితే కనిపించాయి. కానీ ఫిరంగిపురం దాటాక కొంచెం దూరం అయితే వెళ్తే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొక బోర్డు అయితే కనిపిస్తుంది చూడండి. ఆ బోర్డు కూడా అదేనేమో అనుకున్నాం, కానీ అది కాదు. మొత్తానికైతే ఇలాగా మనకి రోడ్కి అటు సైడ్గా వెళ్తే ఫిరంగిపురం అని ఇక్కడ బోర్డు అయితే రాశారు, చూశారు కదండి వీడియోలో. ఈ విధంగా మనం ఇప్పుడైతే ఫిరంగిపురం దగ్గరకు అయితే వచ్చేసామండి. కానీ చాలా అంటే చాలా ప్లజెంట్గా, అంటే మార్నింగ్ టైంలో వెళ్ళాం కాబట్టి చాలా కూల్గా అయితే ఉంది. కానీ ఆ శివరాత్రి రోజున శివయ్య దర్శనం చేసుకోవటం మాకు చాలా అదృష్టం అనే చెప్పుకోవచ్చండి ఈసారి. ఎందుకంటే 27 శివలింగాలతో అభిషేకము అండ్ అలాగే లాస్ట్లో మరకత లింగానికి మా చేతుల మీదుగా మేము అభిషేకం చేసే భాగ్యం అయితే కలిగిందని చెప్పొచ్చు. ఇప్పుడైతే మనం ఫిరంగిపురంకి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఫిరంగిపురం దగ్గర ఒక సైడ్ కొండ అయితే కనిపిస్తుంది కదండి. కొండ పైనకి మెట్లు ఉన్నాయి. ఆ మెట్లు దారి కనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఏదైనా టెంపుల్ ఉందా ఏంటా అనుకుంటే అదైతే చర్చ్ అంట. ఇక్కడ మా ఆంటీ అయితే చెప్తుందనమాట ఆటోలో కూర్చొని. ఇక్కడ కొండపైన చర్చ్ ఉంటుంది, అది చాలా పెద్దది, అటు సైడ్ నుంచి అయితే వెళ్ళాలి అని చెప్తుంది. అండ్ అలాగే ఇక్కడ ఫేమస్ చర్చ్ కూడా ఉందంట, ఫిరంగిపురం చర్చ్, అది కూడా చూపించేశారు. ఇప్పుడైతే మనం ఫిరంగిపురం అయితే దాటామండి. అది దాటాక కొంచెం దూరం వచ్చాక ఈ విధంగా ఆరెంజ్ కలర్ జెండాలు అయితే కనిపిస్తున్నాయి కదండి. కానీ వేమవరానికి వెళ్ళటానికి ఎక్కడ మేము వెతుక్కోవాలో కనుక్కోవాలో అనుకున్నాం, కాదండి. చాలా చక్కగా ఈ ఆరెంజ్ కలర్ జెండాలు పెట్టి ఇక్కడ కరెక్ట్గా అయితే దారి అయితే చూపించారు. ఇక్కడ ఒక సైడ్ అయితే పెట్రోల్ బంక్ అయితే ఉంటుంది. ఆ పెట్రోల్ బంక్ దాటాక మనం అయితే ఇటు ఒక బ్రిడ్జ్ లాగా అయితే కనిపిస్తుంది, రైల్వే ట్రాక్ ఉంటుంది. ఆ ట్రాక్ కింద నుంచి అయితే వెళ్ళాలి వేమవరానికి. ఇంకేం లేదండి. ఇక్కడ పెట్రోల్ బంక్ చూసారు కదండి, ఇది వచ్చేసి రైల్వే ట్రాక్ అయితే కనిపిస్తుంది కదా మీకు. ఆ రైల్వే ట్రాక్ కింద నుంచి అయితే వెళ్తే మనకి వేమవరం ఊరి లోపలికి వెళ్ళిపోయినట్లేనండి. కానీ ఇంత తొందరగా వచ్చేసామా ఫిరంగిపురం దగ్గర నుంచి అనిపించింది. కానీ చాలా త్వరగా వచ్చామని అనుకున్నాం మేమైతే. అంత డిస్టెన్స్ అంత అయితే ఏమీ లేదు. ఈ విధంగా మనకి ఒక బ్రిడ్జ్ పైన పైనేమో రైల్వే బ్రిడ్జ్ ఉంటుంది, కింద నుంచి దారి అయితే ఉంటుంది. ఈ విధంగా ఈ దారి లోపల నుంచి లోపలికైతే వెళ్ళాలి. వెహికల్స్ ఏవైనా కూడా ఇటు నుంచి వెళ్ళాలంట. వేమవరం ఊరి లోపలికి వెళ్ళడానికి ఇంకొక సైడ్ అయితే వే ఉందంట. మేమైతే ఈరోజు హైవే మీద నుంచి ఇట్లా అయితే వచ్చామండి. హైవే మీద నుంచి వస్తే మనకి ఇక్కడ పెట్రోల్ బంక్ అయితే కనిపిస్తుంది. పెట్రోల్ బంక్ ఒక సైడున రైల్వే బ్రిడ్జ్ ఉంటుంది. రైల్వే బ్రిడ్జ్ కింద నుంచి లోపలికి వెళ్తే వేమవరం అయితే వచ్చేస్తుంది. ఈ టెంపుల్ నేమ్ ఏంటి అనుకుంటున్నారు? మహాకాళేశ్వర కోటిలింగాల క్షేత్రం అయితే ఉందండి. అది కూడా ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఓకే అండి, చూసారు కదా, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మరెన్నో చూడాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ చేత కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ఇంకా ఇలాంటి టెంపుల్ వీడియోస్ కానీ ఏ వీడియోస్ కావాలి అనేది మీకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు రూట్ అయితే అర్థమైందనే అనుకుంటున్నాను. గుంటూరు to ఫిరంగిపురం, ఫిరంగిపురం to Vemavaram ఎంత దూరం, ఎంత ట్రావెల్ చేయొచ్చు అనేది ఈ వీడియో ద్వారా తెలిసి ఉండిద్దని అనుకుంటున్నాను. ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియో వాచ్ చేసినందుకు all of you thank you. Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Thanks for watching. Bye bye.